నమస్కారం అమ్మా, నా పేరు సుబ్రహ్మణ్యం సిద్ధాంతి. అదే మీ పూజారి శ్రీనివాసరావు గారికి స్వయాన భావనమ్మా.
అలాగా, లోపలికి రండి.
ఏమీ లేదమ్మా, మా శ్రీనివాస శాస్త్రికి నా మీద నమ్మకం ఎక్కువ. ఎలాగో ఈ ఊరు వచ్చావు కదా, ఈ ఇంటి వాస్తును కూడా ఓసారి చూడమంటేను ఇలా వచ్చాను. ఓసారి ఇల్లంతా చూపిస్తారా?
రండి, చూపిస్తాను.
మీ ఆయన గారి పేరేంటమ్మా?
ఆయన పేరు ఆయన పేరు రాజా.
ఏంటి రాజానా? ఎక్కడికి వెళ్ళారమ్మా?
హైదరాబాద్ వెళ్ళారండి, రెండు రోజుల్లో వచ్చేస్తానన్నారు.
రెండు రోజుల్లోనా? ఆయన రారమ్మా. అదే రెండు రోజుల్లో రాడంటున్నాను. ఆయన పేరు బలం, గ్రహ బలాన్ని బట్టి ఆయనకు జీవితంలో పెద్ద యాక్సిడెంట్ జరగబోతుంది. కంగారు పడవలసిన అవసరం లేదు. యాక్సిడెంట్ అంటే భౌతికమైనది కాకపోవచ్చు, జీవితంలో ఒక మలుపు అన్నమాట. అది మంచిగా చెడుగా అన్నది కాలమే నిర్ణయిస్తుంది.
సిద్ధాంతి గారు, ఇదంతా నిజమేనంటారా?
చూడమ్మా, సూర్యుడు పడమటైనా ఉదయిస్తాడేమో కాని ఈ సిద్ధాంతి మాటలకు మాత్రం తిరిగి ఉండదు. ఇందులో కంగారు పడవలసిన పని లేదు. మీ వారు వచ్చాక ఈ తాయెత్తు కట్టండి, అన్నీ అవే సర్దుకుంటాయి. వస్తానమ్మా. దీర్ఘ సుమంగళీ భవ. అంతా నా పత్యాపారం. ఓం నమః శివాయ. జీవితం ఎంతో ఆనందమైనది. ఎంత సంతోషపెడితే అంత సుఖాన్నిస్తుంది. అంతా నా పత్యాపారం.
సుఖానికి సంతోషానికి తేడా ఏంటి గురువుగారు?
అలా ఎవరిని పడితే వాళ్ళని అడగకూడదమ్మా. సుఖం గురించి తెలుసుకోవాలంటే నీ భర్తను అడగాలి. సంతోషం గురించి తెలుసుకోవాలంటే నీ కొడుకును అడగాలి.
సంతోషానికి ప్రశాంతతకి తేడా ఏంటి గురువుగారు?
అడగంగానే ఆధార్ కార్డు పెట్టుకుని కోటి రూపాయలు అప్పిస్తే సంతోషంగా ఉంటుంది. అదే అప్పు తిరిగి ఇవ్వకుండా ఐపీ పెట్టి ఎగ్గొడితే ప్రశాంతంగా ఉంటుంది. అంతా నా పత్యాపారం.
పత్తేంట్రా?
ఏమిటా సంబోధన? ఒరే రాంబాబు, ఎవర్రా వీళ్ళంతా?
ఆడికి మిత్రులు, నీకు శత్రువులు రా.
ఇక్కడ మిత్రులు శత్రువులు అంతా ఒకటేనాయన. నా పత్యాపారం. రండి కూర్చోండి.
పత్తేంట్రా నీ గురుగారు మీకు దండం పెడతా, నా మాటిని పారిపోండి గురుగారు, పారిపోండి.
వ్యాపారం.
ఎక్కడికి పారిపోవాలరా?
ఇంకోటి వేసుకోవాలి.
గురుగారితో మాట్లాడే ఛాన్స్ మాకు ఇవ్వేట్రా? రేయ్, అర్ధరాత్రి పూట ఆంటీలకి ఇక్కడ పనేంట్రా?
అసలు మీకు ఏం పని
ప్రవచనాలు నాయన,
ఏంట్రా వాళ్ళతో ఏం చేస్తున్నావురా నువ్వు?
ధ్యానం.
ధ్యానం ఏంట్రా?
ఆ లుంగి కిందకి తెచ్చిన ఆయన. ఇదేంటి, ఇదేదో తేడాగా ఉంది నా పత్యాపారం. ఆ నాకు అసలే సమయం లేదు, నేను వెళ్ళి పడుకోవాలి.
పడుకోవడానికా పత్యాపారానికి రా?
ఏమిటి నాయనా మాటలు?
ఇప్పుడే వచ్చి కూర్చో ఉన్నా మళ్ళీ పడుకుంటానంటావేంట్రా?
రానా?
సోడా కలిపితే రా అంటాడేంట్రా?
ఒరే దరిద్రుడా, భాషలో భావం గాడి తప్పుతుంది, నేను బయలుదేరాలి. అబ్బా ఒరేయ్, పత్యాపారం దెబ్బతింటే పారిపోండి. అమ్మా అమ్మా అమ్మా, నా పత్యాపారం, అయ్యో నగలు, బాబు, అమ్మా, అబ్బా, అబ్బో, ఒరేయ్ దరిద్రుడా, ఏం మిత్రుడు రా వీళ్ళంతా. అబ్బా అబ్బా అమ్మా, ఒరే మనిషిని రా, గుర్రాన్ని కాదురా. దరిద్రుడా, దౌర్భాగ్యుడా, వదలండి. అబ్బా ఏం కొట్టారా. ఇదేం పత్యాపారం రా, అందరూ నా దగ్గరికి భక్తితో వస్తారు, మీరేంట్రా భయపెట్టడానికి వస్తున్నారు? ఒరేయ్, మొన్న మీరు కొట్టిన దెబ్బలకి ఒళ్ళంతా గొల్లైందిరా. పరుపు కూడా హార్డ్గా ఉందనిపించి మెత్తగా ఉండటం కోసం పరుపు మీద పూలు వేసుకుని పడుకుంటున్నాను రా.
మమ్మల్ని క్షమించండి స్వామి.
ఇదేం పత్యాపారం?
మేము చేసిన తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి వచ్చాం స్వామి.
తెలుసు, నాకంతా తెలుసు.
అది కాదు స్వామి, ఆ అమ్మాయి
ఆ అమ్మాయి గురించి తెలుసు, ఆ అమ్మాయి నీ పక్కనుండగా నీకు జరిగిన అవమానం గురించి తెలుసు.
స్వామి, మీరు మనిషి కాదు స్వామి, మనుషులో ఉన్న మహాత్ముడి స్వామి.
మరి ఇదేం పత్యాపారం? సర్లే, నన్ను కొట్టారు కదా, ఇప్పుడు చూపిస్తాను అసలు పత్యాపారం. నాయనా సీను, నీ దశ మారింది.
అంటే నా లవ్ సక్సెస్ స్వామి?
సక్సెస్ కాదురా, సంక నాకిపోతుంది నీ పత్యాపారం.
మీరే ఇలా అంటే ఎలా స్వామి?
అవేరా గ్రహాలంటే. రాహుకేతువులు రివర్స్ అయ్యారు, గురుడు హర్ట్ అయ్యాడు, శుక్రుడు సైడ్ అయ్యాడు, ఫైనల్ గా శని పని మొదలు పెట్టాడు.
ఇప్పుడు మేమేం చేయాలి స్వామి?
మీరేం చేయక్కర్లేదు నా పత్యాపారం. ఇదిగో, నువ్వు ప్రేమించిన అమ్మాయి ఖచ్చితంగా కన్యారాశిలో పుట్టిన కన్యపిల్ల అయి ఉండాలి.
కాకపోతే
ఈ రోజు జరిగిందే మళ్ళీ రిపీట్ అవుద్ది, మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుద్ది.
ఇలా ట్విస్ట్ ఇచ్చారేంటి స్వామి?
గ్రహాలంటే అంతే నాయన, అంతా నా పత్యాపారం.
స్వామి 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 స్వామి
స్వామీజీ స్వామీజీ
స్వామి,
స్వామి,
ఏమిట్రా అరుపులు కాకుల్లాగా? అసలే నేను ధ్యానంలో ఉన్నాను. సమంతాతో
ఆ సమంతాతో
యాగం చేయిస్తున్నానయ్యా, అంతకన్నా ఏముంటుంది నా పత్యాపారం?
క్షమించండి స్వామి, ఇన్నాళ్ళు నాకు మాత్రమే తెలుసు, ఇప్పుడు మా వాళ్ళకి తెలిసిపోయింది మీ మహిమ.
అవును స్వామి, అందుకే ఆనందాన్ని మీతో పంచుకుందామని వచ్చాం.
ఆనందాన్ని తర్వాత పంచొచ్చు, ముందు ఆ స్వీట్లు పంచు మామా.
తీసుకోండి స్వామి. ఆ
మీరు చెప్పినట్టు నా లవర్ది కన్యారాసే స్వామి.
ఇదేంటి నా పత్యాపారం ఎలా జరిగింది? వీణ్ణి మానసికంగా కొట్టాలనుకుంటే మరింత ఉత్సాహంతో ఊపుకుంటూ వచ్చాడు.
ఏం ఆలోచిస్తున్నారు స్వామి?
<laughs>
ఆ,
ఒక్క రాసే కదరా కలిసింది. ఇప్పుడు చూడు, భూమి బక్రించేసి నేలను నాకించేస్తాన్రా. నీ తలరాత నేను మారుద్దాం అనుకున్నా. నాకన్నా ముందే రాసిన నీ విధిరాత చాలా స్ట్రాంగ్గా ఉంది నాయన. నువ్వు ప్రేమించిన అమ్మాయి కన్యారాశిలో పుట్టిన కన్యైనా సుమంగలైతే కదా నీ సొంతం అయ్యేది.
అర్థం కాలేదు స్వామి.
అర్థం కాపోవటానికి ఏముంది నా పత్యాపారం? ఆ కన్య నీది కావాలంటే నీకన్నా ముందే వేరొకరితో కళ్యాణం జరిగితేనే అది నీదవుతుంది.
ఆ, ఇంకో దారి లేదా స్వామి?
ఈ దారి కాకపోతే ఇంకో దారి వెతుక్కోవటానికి ఇదేమన్నా గూగుల్ మ్యాపా నాయన? దరిద్రం, ఇక అంతా పత్యాపారమే.
పర్లేదు స్వామి, వందకి ముప్పై ఐదు మార్కులతో పాస్ అయ్యే బ్యాచ్ నేను. ఆల్రెడీ మీరు చెప్పిన రెండిట్లో ఓ దాంట్లో పాస్ అయిపోయాను కదా, అంటే ముప్పై ఐదుకి ఇంకో పదిహేను కలుపుకొని యాభై వచ్చినట్టే కదా.
ఆ అమ్మాయి నీ హైట్ కన్నా ఐదు సెంటీమీటర్లు తక్కువ ఉంటుంది.
అవును స్వామి.
నీ వెయిట్ కన్నా ఐదు కిలోలు తక్కువ ఉంటుంది, అవునా?
తెలీదు స్వామి.
సరే, నీ కోసం ఇంకొకటి అడుగుతాను చెప్పు. ఆ అమ్మాయి ఎప్పుడు డల్గా ఏదో కోల్పోయినట్టు ఉంటుంది కదూ?
మీకెలా తెలుసు స్వామి?
నేను అడిగిన రెండింటిలో నీ దగ్గర ఒక్కదానికే సమాధానం ఉంది, అందుకే చెప్తున్నాను. నువ్వు ఇలా మాట్లాడితే ఆ అమ్మాయిని రాహువు శిక్షిస్తాడు.
నేను రక్షిస్తాను.
దరిద్రానికి దుమ్ము దులిపి ఫ్రేమ్ కట్టి పూజ గదిలో పెట్టుకుంటానంటున్నావు. ఇక అంతా పత్యాపారమే.
ఏదేమైనా స్వామి, వదిలే ప్రసక్తే లేదు.
ప్రాణం పోయినా కూడా వదలవా?
నేను పోయినా పర్లేదు స్వామి.
నేను చెప్పింది నీ గురించి కాదు, అమ్మాయి గురించి.
స్వామి
నిజమే నాయనా, నీరు పల్లానికి చేరుతుంది. నీ ప్రేమతో ఆ పిల్ల ప్రాణాలు పంచభూతాల్లో కలిసిపోతాయి. ఇక అంతా పత్యాపారమే. అవన్నీ ఇక్కడ పెట్టి బయలుదేరండి.
నమస్కారం.
నన్ను దీవించండి స్వామి.
అతి వినయం దూర్త లక్షణం. ఒరే సీనుగా, నీకు ప్రేమ కావాలి, నాకు నీతో పగ తీరాలి. అందుకే ప్రేమతో కొడతాన్రా. ఇక అంతా పత్యాపారమే. ఓం నమ.
రే, ఇప్పుడేం చెప్తావు మనం ఎక్కడికి వెళ్తున్నావా? చెప్పరా.
హైదరాబాద్.
హైదరాబాదా? ఆ మాట ముందే చెప్తే రెండు జతలు ఎక్కువ తెచ్చుకునేవాడు కదరా.
అంత సీన్ లేదురా.
పోనీ ఎంత సీన్ ఉందో చెప్పాడు.
అదేరా, మనకి బంజారా హిల్స్ లో సైట్ ఉంది కదా.
అయితే
దాన్ని ఎవరో ఆ మధ్య కబ్జా చేయాలని ట్రై చేశారట. మనం ఉండేదా వైజాగ్. హైదరాబాద్ లో సైట్ ని కాపాడుకోవాలంటే పెద్ద రిస్క్. అందుకే డాడీ దాన్ని అమ్మేసేమని మన లాయర్ గారికి చెప్పారట. దాని డాక్యుమెంట్స్ లాయర్ గారికి ఇవ్వడానికి మనం ఇప్పుడు వెళ్తున్నాం.
ఓ అంతేనా? ఇంకేంత సీరియస్ మ్యాటర్ అని తెగ టెన్షన్ పడ్డారనుకో, ఆరాంగా పోనీ. అబ్బా రిలాక్స్గా ఉందిరా బాబు.
సిద్ధాంతి గారు ఏంటి ఇలా చెప్పారు? ఆయన ఎక్కడున్నారో ఏంటో ఒకసారి ఫోన్ చేస్తే పోలే.
ఇంటి దగ్గర నుంచి.
హలో,
ఏంటి ఇప్పుడే బయలుదేరాను, అప్పుడే ఫోనా?
ఏమండి,
వినపడుతుంది, ఏంటో చెప్పాడు.
మీరు రెండు రోజుల్లో వచ్చేస్తారు కదా?
లేదే, అక్కడే ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకుని హాయిగా ఇల్లు కట్టుకుని సెటిల్ అయిపోదాం అనుకుంటున్నాను. నీకు ప్రాబ్లమా?
అది కాదండి, మన సిద్ధాంతి గారు మన ఇల్లు వాస్తంతా చూసి మీరిప్పట్లో ఇంటికి తిరిగి వచ్చే ఛాన్స్ లేదంటున్నారండి. నాకెందుకో భయంగా ఉంది.
ఎవడే ఆ సిద్ధాంతి? నేను చెప్తున్నా కదా వస్తానని. ముందు వాడి జాతకం వాడిని తెలుసుకోమని చెప్పు. పెట్టే ఫోను. నాన్సెన్స్.
Hello, lift please, lift lift. Hello, okay,
ఏంట్రా అంత సడన్ బ్రేక్ వేసావు?
ఎంతసేపు నీ మొహం నేను, నా మొహం నువ్వు చూసుకుంటూ కూర్చుంటారా? మనకు కాస్త టైం పాస్ అయింది. వాడెవడో లిఫ్ట్ అడిగాడు, ఇచ్చేద్దామని.
పోనీరా పాపం, ఏదో తెలియక అడిగి ఉంటాడు.
తెలియక కాదురా, బాగా తెలిసే అడిగాడు. వీడెవడో కొలెస్ట్రాల్ బ్యాచ్ లో ఉన్నాడు. జీవితంలో ఇంకెవరిని లిఫ్ట్ అడగకుండా నేను మేనేజ్ చేస్తాను చూడు.
సరే,
very nice guys, good. అడగగానే లిఫ్ట్ ఇవ్వాలని మేనస్ లేదమ్మా నీకు? ఎంతసేపు వెయిట్ చేయాలమ్మా? ఎనిగో, I'm Das Kalidas.
పక్కన nice to see you sir. Me dress Adirindi sir, me personality super, మీ మేనర్స్ ఇంకా బాగా నచ్చింది. కానీ మీ పేరే
ఏమ్మా నా పేరు నచ్చలేదు నీకు? Bad luck. నా పేరు కాళిదాస్, మా నాన్న పేరు దేవదాస్, మా తాత పేరు ప్రేమదాస్.
మన శ్రీలంక ఫ్యామిలీనా?
నో, సింహాచలం బ్యాగ్.
అసలు మీ పర్సనాలిటీకి చిరంజీవి అను ఏ బాలకృష్ణను పేరు పెడితే బాగుండేది సార్.
ఏ చిలిపి, నీకు కూడా అలాగే అనిపిస్తుందా? ఏంటో మా ఊళ్ళో అంతా నువ్వు చిరంజీవి షేమ్ టు షేమ్ అని చెప్పి నన్ను హైదరాబాద్ పంపించారు. చిరంజీవి రాజకీయాల్లోకి వెళ్ళాడు కదా, అందుకే వెళ్తున్నా. అమ్మ నన్ను హైదరాబాద్ లో డ్రాప్ చేయాలమ్మా.
అలాగే సార్,
ఉక్క పోస్తుంది, కొంచెం ఏసీ పెంచరా గడ్డమడ. రే నిన్నే.
అలాగే అలాగే,
ఓకే అమ్మా.
అలాగే.
కొంచెం ఏసీ పెంచరా.
అవును సార్, మీరు ఎంతకీ హైదరాబాద్లో ఎవరిని కలవాలని?
రాఘుని కలవడానికమ్మా, దర్శకేంద్రుడు రాఘవేంద్రుడు మెయిన్ కలవడానికమ్మా.
ఆయన ఎవరు? ఆయన మీకు బాగా తెలుసా?
నేనే బాగా తెలుసుంటా. బాలకృష్ణ గారితో పాండురంగడి సినిమా తీశాక
ఓ
ఓ,
మరో పౌరాణిక సినిమా తీయబోతున్నాడు. ఆ సినిమా పేరు శ్రీకృష్ణ. నేనే హీరో, నలుగురు హీరోయిన్లు.
మీరా?
ఏమ్మా బాగోనా?
అసలు ఆ క్యారెక్టర్ కోసమే పుట్టినట్టున్నారు సార్.
Thanks అమ్మా.
అవును సార్, మీకు ఇష్టమైన పక్షి?
కాకి.
ఇష్టమైన పువ్వు?
కాలీఫ్లవర్.
ఇష్టమైన పండు?
తాటిపండు.
Super taste sir.
మరి ఫేవరెట్ ఫుడ్?
పిత్తపరుగుల పులుసు.
మీరు ఇష్టపడేది?
పుష్టిగా బొద్దుగా ముద్దుగా ఉండే అమ్మాయి.
మీరు దేనికి భయపడతారు?
దయ్యాలకు.
అవును సార్, మీకు దెయ్యాలంటే మరీ అంత భయమా?
ఓ మోస్తారు భయం అన్నమాట. ఇప్పుడు ఆ సంగతి అవసరం అతను ఇంకేదన్నా అడగరాదే.
ఏంటి సార్ తింటున్నారు?
చకోడీలు. ఆకలి తినమని గర్ల్ ఫ్రెండ్ బ్యాగ్ లో పెట్టిందమ్మా.
కాస్త మాకు టేస్ట్ చూపించచ్చుగా.
వైరా షూర్ అమ్మా, తీసుకోండి.
మీకెందుకు సార్ అంత రిస్క్, మేము వస్తాంగా.
ఇదే తమ్మి కార్ డ్రైవర్లు కూడా పోతుంది.
దాని సంగతి అది చూసుకుంటుంది కానీ ముందు నీ సంగతి చెప్పు.
రే ఈడెప్పుడప్పుడే స్పృహలోకి రాళ్లే, వదిలే.
వాడి సంగతి సరేరా, ఎందుకు నీ లవ్ ఎంత వరకు వచ్చింది?
అది ఇప్పుడు ఎందుకు అడుగుతావులేరా.
పర్లేదు చెప్పరా, కాస్త టైం పాస్ అయింది.
సర్లే.
హాయ్ గెడ్డం, ఏంట్రా డల్ గా ఉన్నావు?
నన్ను అట్ట పిలవద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి?
నీ ఫేస్ లో ఆ గెడ్డం తప్ప ఏముందిరా? అయినా గెడ్డాన్ని గెడ్డం అంటే నీ ప్రెస్టేజ్ కేదో అడ్డమైనట్టు మాట్లాడుతున్నావు.
పోవే కోతి.
నా పేరు స్వాతి.
చూసావా, నీకెంత బిల్డప్ అయితే పదిహేనేళ్ళు పుస్తకాలతో కుస్తీ పట్టి డిగ్రీ చేతపట్టి ముప్పై ఆరు ఇంటర్వ్యూలకి అటెండ్ అయిన వాడిని, నాకెంత ఉండాలి?
అదేంట్రా ముప్పై ఐదే కదా, ముప్పై ఆరు అంటావేంటి? కొంపతీసి ఇంటర్వ్యూకి వెళ్ళొచ్చావా ఏంటి? ఈసారి కూడా ఫట్టేనా? అదన్నమాట సంగతి. నీకు మరో బ్యాడ్ న్యూస్ రా.
ఏంటది?
నాకు పెళ్లి చూపులు.
ఆ జోకా?
నాకు పెళ్లి చూపులు
జోకా
కాదమ్మా, క్రీమ్ కేకు. లేకపోతే ఏంటి, నాకు పెళ్లి చూపులు అయ్యాయిరా మగడా అంటే నమ్మవేంటి?
ఎవడే ఎవడా వాడు?
వాడు కాదు, కాబోయే మా శ్రీవారు. పేరు గిరి, ఉండేది తిరుమలగిరి. నన్నెక్కడో చూశాడంట. నా బాడీ, నా స్టైల్, నా నవ్వు నడక బాగా నచ్చి వెంటనే ఫిక్స్ అయిపోయాడు. ఒరే, నువ్వు నా పెళ్లికి తప్పకుండా రావాలరా.
ఏయ్, డ్రామాలు ఆడుతున్నావా? ప్రేమ నాతో పెళ్లి వాడుతున్నా?
మరేం చేయమంటావు? పిలిచి పిల్లనిస్తానంటే ఇంట్రెస్ట్ లేదన్నాడంట నీలాంటి వాడు. అందుకే మరో దారి చూసుకుంటున్నాను.
చూడు మధు, నా పొజిషన్ నీకు తెలుసు. ముందు లైఫ్లో సెటిల్ అయ్యకే ప్రేమైనా పెళ్ళైనా.
ఆ సెటిల్మెంట్ ఎప్పుడో?
ఆరు నెలలు ఆగు, ఈలోగా ఏదో జాబ్లో సెటిల్ అయిపోతాను.
హ్మ్. ఆరు నెలలు ఆగాక కూడా మన పొజిషన్ ఇలాగే ఉంటే?
అప్పుడు ఎవడో ఒకటితో జెండా ఎత్తేవే. ఛీ, ఈ ఆడోళ్ళకి అసలు దయాదాక్షిణ్యాలు ఉండవు. రే వాళ్ళు లేస్తున్నాడు, మళ్ళీ షో స్టార్ట్ చేద్దాంరా.
కపాలంలోని మెదడంటే భలే ఇష్టం రా.
ఎవడా ఎప్పుడు అదేనా, నాకు మోకాల మధ్య నుండి గుజ్జంటే చాలా ఇష్టం రా.
అయినా ఇప్పటికిప్పుడు మనకు శవం అంటే ఎక్కడ దొరుకుతుందిరా? దొరికాక మనలో ఎవరైతే తినాలో అప్పుడే డిసైడ్ చేసుకుందాం.
దొరకాలంటావేంట్రా, వెనకే ఉంది కదా బతుకున్న శవం, దాన్ని కాల్చుకొని తింటే కమ్మగా ఉంటుందిరా.
బాబా కడుపు పోతుంది, ఒకసారి కారపడ్డా కడుపు పోతుందయ్యా.
రే చూడు, నీకు తెలుసుగా నేను ఒకసారి కార్ స్టార్ట్ చేసిన తర్వాత ఆపనని.
రేయ్ టాయిలెట్ అనుకుంటే ఆపరా, లేదంటే కారు అంతా ఖరాబ్ చేసేలా ఉన్నాడు.
అమ్మా కడుపు పాడు, ఒకసారి బండి ఆపండి, దండం పెడితే కారు పాడైపోతుంది, ఆపండియా. అమ్మా కారులో ఉండాల్సిన వాళ్ళు ఇక్కడికి ఎట్లా వచ్చిర్రా?
ఏంటి నెగ్గానే పోసాడువేనా? వెనక ముందు ఏం చూసుకోవా?
ఆ దృష్టి కూడా లేదా బాబు?
ఎక్కడ పడితే అక్కడ పోసేస్తావా? మరి కొంచెం లోపలికి నాడు పదా.
లోపలిక కారులో ఉన్న వాళ్ళు ఎట్లా వచ్చిర్రయ్యా?
అదా
బాబో ఇంకెంత లోపలికి అయ్యా?
ఇంక పోసుకో.
పుర్రెలు ఎముకలు కపాలు శ్మశానం తీసుకొచ్చిన ఏరిలో.
ఓ మల్లన్న, మందు వస్తుంది చూడరు, జాగ్రత్త జాగ్రత్త.
ఏమండి ఏమండి ఏమండి, ఇక్కడ ఒక కారు ఇద్దరు మనుషుల్ని చూశారండి మీరు?
ఒకడు బొద్దుగా ముద్దుగా ఉంటాడు, రెండో వాడు బక్కగా గడ్డ ఉంటుంది. వాళ్ళేనా?
వాళ్ళే వాళ్ళే. నీకెలా తెలుసు?
ఆ నిన్ను లోపలికి తీసుకెళ్లారా?
తీసుకెళ్లారు, వెళ్ళిపోయారయ్యా.
సమాధిలోకి వెళ్ళిపోయారా?
ఎవరు వాళ్ళు?
వాళ్ళు ముగ్గురు దోస్తులే. కారు యాక్సిడెంట్ లో ఇక్కడే చనిపోయారు. వాళ్ళు చచ్చి ఆరేళ్ళు అయింది.
మరి ఆ చచ్చిన మూడో వాడు?
ఆ మూడో వ్యక్తి నేనే.
రే వీడు ఇంక జీవితంలో ఎవరిని లిఫ్ట్ అడగడరా.
అది సరే, ఆడ హైదరాబాద్ ఎలా వెళ్తాడు?
నా లెక్క ప్రకారం ఈ పాటికి ఏ బస్సు ఎక్కేసి ఉంటాడు, బ్యాగ్లో సున్నుండలో చెకోడీలు తీసి తింటుంటాడు. బాగా యాక్ట్ చేసావు నువ్వు. ఇది ఉంచు.
పర్లేదండి, వద్దు సార్,
తీసుకోవయ్యా, ప్రేమతో ఇస్తుంటే.
వస్తాను సార్.
అలాగే
రై బండి బయటికి తీరా.
ఓకే.
అరే ఆపు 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 ఆపు.
ఏంట్రా ఇందాక నుంచి ఆపమని ఒకటే గొడవ?
రై అక్కడ డాబాలా ఉందిరా, ఆకలేస్తుందిరా, తినేద్దాం పద. రారా.
సరే పద.
రేయ్ ఆ మందు నాకు వంట పట్టదు కానీ నేను ఇక్కడ బిర్యానీ తింటాను, నువ్వు ఎంజాయ్ చేయి. సరార్.
బిర్యానీ మాత్రం అదిరిందిరా.
అవునరా.
రేయ్ అసలే తాగున్నావు, డ్రైవింగ్ కాస్త కేర్ఫుల్ గా చేయి.
I'm perfect రా.
అబ్బో రే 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 ఎందుకు అంత స్పీడు?
ఈ స్పీడ్కే భయపడతావేంట్రా?
ఒరే రాజా, స్పీడ్ తగ్గించరా, కళ్ళు మూతలు పడుతున్నాయి నీకు. జాగ్రత్తగా తోలరా. రే రే
నోరు
రే బాబు జాగ్రత్తరా బాబు. ఏంట్రా స్పీడు, తగ్గించరా, భయం వేస్తుంది.
రే, నువ్వు కాసేపు కామ్గా కూర్చుంటావా?
రే తగ్గించరా, భయం వేస్తుంది.
రే
ఏమైందిరా?
షేట్ దగ్గర.
అమ్మా రేయ్ మెల్లికి వెళ్ళమంటే విన్నావా? చూడు పంచర్ అయింది. ఈ టైంలో టైర్ మార్చి టైర్ వేయాలంటే ఎంత కష్టమో తెలుసా? నేను జాకీ కూడా అత్తను. నీ చావు నువ్వు చావు.
రేయ్, నీకు మాట చెప్పనా? ఏమన్నావుగా?
ఆ ఏంటమ్మా కాకా పడుతున్నావు, నాతో టైర్ మార్పిద్దామనా?
కాదురా, స్టెఫిన్ టైర్ కూడా ఆల్రెడీ పంచర్ అయి ఉంది. దారిలో అయిపోద్దాం అనుకుని మర్చిపోయాను. ఇప్పుడు ఎలారా?
స్టెప్నీ టైర్ కూడా పంచర్ అయిందా? ఓరి నీ అయ్యా, నా కొంప ముంచావు కదరా. ఈ టైంలో ఎవడరా బండి మనకి టైర్ ఇచ్చేది?
ఛ, అదే నాకు అర్థం కావట్లేదురా.
రేయ్ చూసావా నీ స్పీడ్కి ఎంత హీట్ ఎక్కిందో?
రేయ్, కూలెంట్లో వాటర్ అయిపోయినట్టుందిరా, అర్జెంట్.
ఇక్కడ ఎవడన్నా స్టాక్ పెట్టుకుని తిరుగుతున్నావా? ఎంత ట్రై చేసినా ఉగ్గిడి కూడా రావు.
డోర్ మీరా, ఆ వాటర్ can తీసుకెళ్ళి అర్జెంట్గా వాటర్ తీసురా. వెళ్ళు,
ఎంత ఈజీగా చెప్పావురా. ఇప్పుడు వాటర్ దొరకడం అంత ఈజీ అనుకున్నావా? నీ అబ్బా.
వెళ్ళరా.
అమ్మా అమ్మయ్యా, ఇదేదో చెరువులా ఉంది.
ఏమైందిరా? ఎందుకలా వణికిపోతున్నావు?
దెయ్యంరా, దెయ్యం.
దెయ్యమేంట్రా?
అవునరా, దెయ్యం చూసారా? కాళ్ళ గజ్జలు కట్టుకొని చెంగు చెంగున వెళ్తుందిరా.
ఏంటి దెయ్యం గజ్జలు కట్టుకుందా? నేను చూసి రమ్మల్లా?
రే, నా మాట నీకు ఎగతాళిగా ఉందా? నేను చెప్పేది నమ్మవేట్రా?
లేకపోతే దెయ్యమేంట్రా? నువ్వు చీకట్లో దెయ్యం చూసి భయపడ్డావు ఎవరికి తెలుసు?
రే, నా కళ్ళు ఇంకా దొబ్బలేదురా, నేను నిజంగా దెయ్యం చూసానురా.
ఆహా, అలాగే. ఎలా ఉందిరా?
తెల్ల చీర, తెల్ల జాకెట్, చుట్టేరు పోసుకొని వెనక్కి తిరిగి ఉందిరా.
ఏజ్ ఎంత ఉంటుందో?
రే, దాని ఏజు గేజు చూడ్డానికి అదేమన్నా ఇలియానా ప్రియమనా? దెయ్యంరా. నేను చెప్తే నమ్మవేంట్రా?
ఏ దెయ్యం సంగతి తర్వాత రా, ముందు వర్షం వచ్చేలా ఉంది.
వచ్చేలా ఉందంటావేంట్రా? అదిగో అదిగో వచ్చేసింది.
అరే ఇప్పుడు ఎలా రా? అక్కడేదో లైట్ కనిపిస్తుంది, పద.
అమ్మో నేను రాను, రాత్రిపూట కొరివి దెయ్యాలు తిరిగితేని మా తాత చెప్పాడు రా. అమ్మో నేను చస్తే రాను.
ఏ నోరు మీరా, నేను ఉన్నాను కదా, పద.
నువ్వు ఉంటావు, నేనేగా పోయేది.
రమ్మంటున్నానా, పద పదరా, వర్షం వస్తుంది, పద.
నేను రానురా.
చూసావరా, నేను చెప్తే నువ్వు నమ్మలేదు. ఇక్కడ ఎంత పెద్ద ఇల్లుందో.
ఇల్లుంది సరే, మానవ మార్తలు ఎవరు కనిపించట్లేదేమరా?
నాకు అదే అర్థం కావట్లేదురా.
నాకోటి అర్థమైందిరా, అరుంధతి సినిమాలో మాంత్రికుని బంధించే బంగ్లా ఇదేనేమోరా.
ఏంటిది? నోరు మూసుకుని పద రా.
రే నా మాటనరా, నేను రానురా.
రా.
మీరు
మా కార్ చిన్న ట్రబుల్ ఇచ్చింది, వర్షం పడుతుంది కదని.
సరే సరే, తగ్గక వెళ్దురు గాని లోపలికి రండి.
Thank you,
తీసుకోండి.
thanks అండి.
ఒక నిమిషం, ఇప్పుడే వస్తాను.
ఈ కొంపలో ఇంకెవరు లేరేంట్రా?
ఈ ఇంట్లో అసలు మనుషులు ఉంటే కదా.
అంటే
నాకిందాక కనిపించింది ఈ దెయ్యమేరా.
ఛత్, నాకు అలా అనిపించడం లేదురా. సాక్షాత్తు దివి నుంచి భూమికి దిగొచ్చిన అప్సరస లాంటి అమ్మాయిని పట్టుకుని దెయ్యం అనడానికి నీ నోరెలా వచ్చిందిరా? నీ
అప్పలమ్మైన ప్రతిదీ నీకు అప్సరసలా కనిపిస్తుందిరా. అసలు నీకు
రే మాట్లాడుతున్నారు, మీ ఫ్రెండ్ మాట్లాడరే
ఆ
అది మీరు ఒకసారి మీ పాదాలు చూపిస్తారా?
ఎందుకు?
అదే గజ్జలు ఏమైనా ఉన్నాయేమోనని.
ఉన్నాయి.
నీ అబ్బా, నేను చెప్పానా నేను చెప్పానా? ఏమండి కొంచెం మీ చీరెత్తి మీ పాదాలు చూపించరా.
అయితే మీరు మనిషే.
ఏ దెయ్యం అనుకున్నారా?
అవునండి, ఇందాకల బయట దెయ్యం కనబడిందండి, కాళ్ళకు గజ్జలు కూడా కట్టుకుంది.
ఆ దెయ్యాన్ని నేనే. చల్లగాలికి సరదాగా అలా వాకింగ్కి వచ్చాను. ఇప్పుడు మీ డౌట్ క్లియర్ అయిందా?
అమ్మయ్యా, ఇందాక నుంచి భయపడి చచ్చానండి.
It's okay, మేము ఇక్కడే ఏదో ఒక సోఫాలో అడ్జస్ట్ అయిపోతాం. మీరు వెళ్ళి పైన పడుకోండి.
Okay, good night.
Good night.
మీరు వెళ్ళి పడుకోండి, మా తెప్పలో మేము పడతాం.
రారా.
హలో హలో, మిమ్మల్ని.
సారీ.
కాఫీ తీసుకోండి.
హే రే లేరా.
Thanks అండి.
సారీ అండి, మెలకు రాలేదు.
It's okay, no problem. రాత్రి బాగా లేట్ అయింది కదా.
మేము బయలుదేరుతామండి
ఎక్కడికి?
హైదరాబాద్కి.
అంత లేదు.
ఎందుకు లేదు?
అయ్యో, మీకు ఈ విషయం తెలీదు కదూ. టీవీల్లో పేపర్లలో ఎక్కడ చూసినా జరిగిన దారుణం గురించి అంత గోలగోలగా ఉంది.
ఏమైంది?
రాత్రి హైదరాబాదులో ఇంతకు ముందెప్పుడు లేని విధంగా బాంబ్లాస్ట్లయ్యాయి. ఒకేసారి పన్నెండు చోట్ల బాంబులు పేలాయి. సిటీ అంతా రెడ్ అలర్ట్ ప్రకటించారు. పరిస్థితి మొన్న ముంబై బ్లాస్ట్ల కంటే చాలా ఘోరంగా ఉంది. సిటీలోకి ఒక్క వాహనాన్ని కూడా అలౌ చేయటం లేదు.
ఛే, అనవసరంగా ఇరుక్కుపోయామే.
ఎందుకండి అంత బాధపడుతున్నారు?
ఏం లేదండి, చిన్న పని, జస్ట్ ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఇప్పుడు వెనక్కి వైజాగ్ వెళ్ళాం, ముందుకు హైదరాబాద్ వెళ్ళాం.
ఇక్కడ ఉండాలన్నా ఉండలేం.
ఎందుకు ఉండకూడదు? మీరు మా గెస్ట్లు, ఎన్నాళ్ళైనా ఉండొచ్చు. నాకెలాంటి ప్రాబ్లం లేదు. రెండు మూడు రోజులు పోతే అన్నీ అవే సర్దుకుంటాయి, అప్పుడు వెళ్ళొచ్చు. నా మాట విని డ్రాప్ అయిపోండి. ముందు వెళ్ళి ఫ్రెష్ అయ్యరండి, టిఫిన్ చేద్దురు గాని.
తప్పదంటారా?
తప్పదు కాక తప్పదు.
సరే అండి, మేము ఫ్రెష్ అవుతాం. రే నువ్వు వెళ్ళి ఆ కార్ సంగతి చూడు.
సరేరా.
Wonderful, excellent, really great. వ్యవసాయం అంటే మీకున్న అభిరుచికి హ్యాట్సప్ అండి.
Thanks అండి.
ఈ
రే, ఇప్పుడేం చెప్తావు మనం ఎక్కడికి వెళ్తున్నావా? చెప్పరా.
హైదరాబాద్.
హైదరాబాదా? ఆ మాట ముందే చెప్తే రెండు జతలు ఎక్కువ తెచ్చుకునేవాడు కదరా.
అంత సీన్ లేదురా.
పోనీ ఎంత సీన్ ఉందో చెప్పాడు.
అదేరా.